మేము ఉపవాసముండగా నీవెందుకు చూడవు? మేము మా ప్రాణములను ఆయాసపరుచుండగా నీవెందుకు లక్ష్యం పెట్టవు అని అందరూ. చాలు, ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న నా పరలోకందు మా పరమ తండ్రి, మా పరంపితానికి వందనాలు. పరిశుద్ధాత్మ దేవుడా, నీ నామానికే మహిమ, నీ నామానికే ఘనత, నీ నామానికే ప్రభావములు కలుగునుగాక. తండ్రి, నీ పాదాలు పట్టుకుని అడుగుతున్నాం, గొప్ప కార్యాలు చేయమని. ప్రభువా, ఇదిగో ఈ వాక్యాలకు వెళ్తుండగా నీ బిడ్డలతో మాతో మీరు మాట్లాడి సర్వ సత్యములకు నడిపించమని, పరిశుద్ధాత్మ దేవుడా మీరు బయలుపరచమని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున తండ్రి, ఆమేన్. దేవునికి మహిమ కలుగునుగాక. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, కొన్నిసార్లు మనం ఏమంటుంటామంటే, మేము ఉపవాసం ఉండగా నువ్వెందుకు చూడవు కదండి. చాలామంది కూడా ఉపవాసాలు చేస్తుంటారు, మంచిదే, ఉపవాసం చేయటము మంచిదే. కానీ ఉపవాసము ఎలాగ ఉండాలి అనేది చాలామందికి తెలియదు. ఉపవాసము ఎలాగ ఉండాలి, ఉపవాసము ఎలాగ ఉంటే దేవుడు మన ప్రార్థన ఆలకిస్తాడు అనేది మనకు తెలియాలి. దేవునికి మహిమ కలుగునుగాక. కానీ మనం ఏమంటామంటే, మేము ఉపవాసం ఉండగా నువ్వెందుకు చూడవు, మేము మా ప్రాణములను ఆయాసపరచుండగా నువ్వెందుకు లక్ష్యం పెట్టవని అందరూ కదండి. చాలామంది ఉపవాసాలు ఉంటారు. మరి ఉపవాసం ఉన్న తర్వాత వాళ్ళు ఎందు నిమిత్తం ఉపవాసం ఉంటారో అది జరగకపోవటం వల్ల, అది దేవుడు ఆ కార్యము చేయకపోవటం వల్ల చాలామంది ఏంటంటే నిర్లక్ష్యం పడిపోతారు. నిర్లక్ష్యం పడిపోవటమే కాదు, కానీ అయ్యో మేము ఉపవాసం ఉన్నాము కదా, మా ప్రాణాలను ఆయాసపరుచుకున్నాము కదా, అయినను మరి మాకేమి కాలేదే, మాకేమి జరగలేదే, దేవుడు మాకేమి చేయలేదే అని అంటామంట, అనుకుంటుంటారు చాలామంది కూడా. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా కదండి. సర్వసాధారణంగా మానవుడు మాట్లాడుతూ ఉంటాడు ఈ రకంగా. అయితే కానీ ప్రభు అంటున్నాడు కదా, రెండో మాట ఏంటంటే, మీరెందుకు లక్ష్యము పెట్టరని అందరూ మీ ఉపవాస దినమున మీరును మీ వ్యాపారాలను చేయుదురు. ఒక్కటి ఏం చేస్తామంట, ఎందుకు దేవుడు మన ఉపవాసాన్ని అంగీకరించడంటే, మన ఉపవాస దినాన్న మనము ఏం చేస్తాం చెప్పండి, వ్యాపారాలు చేసుకుంటాం కదండి. ఇవాళ మనకి 7 రోజులు పండగలు, ఉపవాస పండగలు 7 రోజులు. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళారు వీళ్ళందరూ?
వారు వారి వ్యాపారాలు చేసుకునే దానికి వెళ్ళారు. ఏమనుకుంటారు, ఆ 7 రోజులు ఉపవాసం కదా, ఏదో ఒక రోజు పోవచ్చులే అని ఆలోచన, ఏదో ఒక రోజు వెళ్ళొచ్చులే అని ఒక ఆలోచనతో వాడు ఏం చేస్తారంటే, ప్రభు దగ్గరికి అతను వచ్చి గడపాల్సిన సమయంలో వారు ఏం చేస్తారంటే వాళ్ళు వ్యాపారాలు చేసుకొని మొదలు పెడతారు. దేవునికి స్తుతి కలుగునుగాక. హల్లెలూయా. వారు ఎవరు వ్యాపారాలు చేసుకొని ఉపవాసాలు ఉంటారు. కానీ వ్యాపారాలు చేసుకొని ఉపవాసాలు ఉంటే కానీ దేవుడు ఆ ప్రార్థన ఏం చేయడంట? అంగీకరించడంట, అంగీకరించడంట. దేవునికి స్తుతి కలుగునుగాక. హల్లెలూయా. చూడండి, వ్యాపారము దేవుని సన్నిధిలో నువ్వు ఎలా ఉండాలంటే, అందరూ లోపలండి, లోపల రండి, ఎవరు బయట ఉండొద్దు దయచేసి. దేవునికి మహిమ కలుగునుగాక. మనం ఎక్కడికి వచ్చామంటే దేవుని సన్నిధిలోకి వచ్చాం, దేవుని రెక్కల నీడలేకి మనం వచ్చాం, దేవుని కాపుదల గురించి మనం వచ్చాం, దేవుని ఆశీర్వాదాలు పొందుకునేదానికి మనం వచ్చాం. కనుక ఆ ఆశీర్వాదాలను మనం పొందుకోవాలంటే ఖచ్చితంగా మన ప్రభు సన్నిధిలో ఏకీభవించి ప్రభు సన్నిధిలో మనం ఉండాలి. ఆసక్తికరంగా మన ప్రభు సన్నిధిలో కూర్చుండేవారుగా మనం ఉండాలి. దేవునికి స్తుతి కలుగును గాక. వీళ్ళు ఏం చేస్తారంటే ఉపవాసాలు ఉంటారు, వారు వారి వ్యాపారాలు చేసుకుంటారు, వారు వారు బిజినెస్లు చేసుకుంటూ ఉంటారు. దేవునికి స్తుతి కలుగును గాక. హల్లెలూయా. దానివల్ల ఏమవుతుంది చెప్పండి? వారు కడుపులు మార్చుకోవటం తప్పక అలాంటి ఉపవాసం చేయటం వల్ల వాళ్ళకు ఉపయోగం ఏమీ లేదు. దేవునికి స్తుతి కలుగును గాక. ఇంకేమంటున్నాడు? దేవునికి స్తుతి కలుగును గాక. మీ పనివారి చేత కఠినమైన పనులను, ఉపవాసం ఉంటాం, మన పనివారి చేత ఏం చేస్తాడ? కఠినమైన పని. దేవునికి స్తుతి కలుగును గాక. హల్లెలూయా. చూడండి, మన ఉపవాసాలు ఎలాగుంటాయో. ఉపవాసం ఉంటాము, మన వ్యాపారాలు మన బిజినెస్లు చేసుకుంటుంటాం. పనివారి చేత కఠినమైన పని అంటే వాళ్ళు చేయలేని పని కూడా వారి చేత మనం చేపిస్తూ ఉంటాం. మూడవది ఏం చేస్తామంట? మీరు కలహం పడుచు, వివాదముగా చేయిసు, అన్యాయముగాను గుద్దులాడుచు ఉపవాసం ఉంటారట. అన్యాయముగా అంటే ఉపవాసం ఉంటాము, ఎవరితో ఒకరితో గొడవలు, ఎవరితో ఒకరితో గొడవలు. చూడండి, మన ఉపవాసం ఎలాగ ఉంటాయి?
దేవునికి మహిమ కలుగునుగాక. కదండి, మనం ఉపవాసం ఉన్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఉపవాస దినం ఎలాంటిదంటే ఎక్కువగా నువ్వు ప్రభుతో గడపటానికే ఉండాల, ఎక్కువగా నువ్వు ప్రభుతో నిలబడడానికే ఉండాలా, ఎక్కువగా నువ్వు ప్రభుని స్తుతించటట్టే ఉండాలి. కానీ నువ్వు ఉపవాసం ఉండి ఈదుల పంటి, రోడ్ల పంటి, గల్లీల పంటి కదా, నీ వ్యాపారాలు, నీ బిజినెస్లు ఏదేదో చేసుకుంటా, ఎక్కడెక్కడ కలవ పడతా, ఎక్కడెక్కడ గొడవలు పడతా, రకరకాలుగా ఉంటూ నువ్వు కడుపు మార్చుకుంటే ఆ ఉపవాసము దేవునికి ప్రీతికరముగా ఉండదు. అందుకంటాడు దేవునికి మహిమ కలుగునుగాక. రెండోది ఏమంటే మూడు నాలుగోది అంటున్నాడు కదా, మీ కంఠస్వరము వినబడినట్లు మీరు ఉపవాసముందురు. అట్టి ఉపవాసము నాకు అనుకూలమా, నాకు అనుకూలమా కదండి. చూడండి, మన ఉపవాస దినం ఎలా ఉండాలంటే బైబిల్ చెబుతుంది కదా, ఉదయం లేయగానే నీ ఇంట్లో పనులు సక్క సక్క చేసుకొని, తలగబైకి కదండి తానం చేసుకొని, నీ గదిలోకి వెళ్ళి ఎక్కువ శాతము ప్రభుతో గడపటమే నీ ఉపవాస దినము. హల్లెలూయా. ఎక్కడ గడపాలి చెప్పండి? ప్రభుతో గడపాల, ప్రభుతో గడపాల. దేవునికి స్తుతి కలుగును గాక. ఎప్పుడైతే నువ్వు ఉపవాసం ఉండి ఎక్కువగా నువ్వు ప్రభుతో గడపటానికి నేర్చుకుంటావో, ప్రభుతో ఉండేదానికి నేర్చుకుంటావో, బైబిల్ చదవటము, ప్రార్థన చేయటం అనేది నువ్వు ప్రభువుకు దగ్గరగా ఉండి ఇలాగ నువ్వు కొనసాగిస్తావో, ప్రభువు కూడా నీ ఉపవాస ప్రార్థనని ఆలకించి నీ అవసరం ఏంటని తీరవటానికి కూడా ఆయన ముందుకు వస్తాడు. దేవునికి స్తుతి కలుగును గాక. హల్లెలూయా. ఉపవాస ప్రార్థన అనేది చాలా మందికి తెలియదండి. ఉపవాస ప్రార్థన చాలా బలము కలిగినది, విడుదల కలిగినది, స్వస్థతలు, అద్భుతాలు. దేవుడు నీతో మాట్లాడతాడు. ఉపవాసం అంటే అంత ఈజీ కాదు. ఉపవాసం అంటే అపవాదికి భయము. ఒక దేవుని బిడ్డ ఉపవాసం ఉంటున్నాడంటే, దేవుని బిడ్డలు ఉపవాసాలు ఉంటే అపవాదికి ఏంటంట భయము, భయము, భయము. హల్లెలూయా, హల్లెలూయా. మనం ఉపవాస ప్రార్థనలు మొదలు పెట్టాం. పలానా టయానికి పెట్టాలనుకున్నాం. హైదరాబాదులో ఉన్న ఆ పని కొంచెం చెయ్యాలనుకున్నాకు ఎన్నో ఆటంకాలు, ఎన్నో శోధనలు వచ్చినాయి మాకు. ఎందుకో తెలుసా? అక్కడ దేవుని పని ఆపేయాలని, ఇక్కడ ఉపవాస ప్రార్థనలు ఆపాలని ఎన్నో కలవరాలు లేగినాయి.
ఏంటి వాడి పని అంత ఏంటంటే దేవుని పని చెడగొట్టటము, నిన్ను ఉపవాసం ఉండకుండా చేయటం. ఒకవేళ నువ్వు ఉపవాసం ఉన్నావు అనుకో, కలహం పడవద్దు అంటాడు. కారణం అంటే గొడవలు పడవద్దు అంటున్నాడు. నువ్వు ఉపవాసం ఉండాలనుకున్నావు అనుకో, నీ ఇంట్లో ఏదో ఒక రీతిలో నీకు గొడవ వచ్చేస్తుంది, ఏదో ఒక సమస్య నీకు స్టార్ట్ అవుతుంది. హల్లెలూయా. మరి నువ్వు వెళ్ళి ఆ గొడవలలో ఉంటే మరి నీ ఉపవాసం ఏమైపోతుంది? నీ ప్రార్థన ఏమైపోతుంది? ఆగం కావటం లేదా? అపవాది ఎదుటి వాడు ఒంట్లో జొర్రబడి నీ ఉపవాసాన్ని చెడగొట్టడానికి, నీ ఆత్మ జీవితం చెడగొట్టడానికి, నీ భక్తి చెడగొట్టడానికి, దేవుడికి నీకు ఒక సంబంధాన్ని చెడగొట్టడానికి, దేవుడి నుంచి నీకు రావాల్సిన ఆ ఆశీర్వాదాన్ని, ఆ విడుదల చెడగొట్టడానికి వాడు ఎవరినో ఒకరిని వాడుకొని నీకు ఏదో ఒక ఆటంకం తీసుకొస్తాడు. కానీ అలాంటి టైంలో నువ్వు చాలా జాగ్రత్తగా ఉండి నువ్వు అనుకున్నది చేసేంత వరకు చాలా జాగ్రత్తగా ఉండాలా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఉపవాసం అంటే చాలా బలము కలిగినది. అందుకే అపవాది ఏం చేస్తాడంటే ఉపవాస ప్రార్థనలు చేయనీడు, ఉపవాస కూటాలకి వెళ్ళనీడు. వెళితే బాగుపడిపోతారు, వెళితే విడుదల పొందుతారు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. ఇంకేం చదువమ్మా? మనుషుడను తన ప్రాణములను బాధకరచవలసిన దినము అట్టిదేనా? ఒకడు జమ్ము వలె తల వంచుకొని గోనెపట్ట కట్టుకొని బూడిద పరుచుకొని కూర్చుంటా ఉపవాసమా? అట్టి ఉపవాసం యెహోవాకు ప్రీతికరమని, అట్టి ఉపవాసము యెహోవాకు ప్రీతికరమని మీరు అనుకుందురా? ఒకడు ఉపవాసం ఉంటాడంట కదంటే జమ్ము వలె తల వంచుకొని ఉంటాడు. జమ్ము ఏం చేస్తారు చెప్పండి? వంగిపోద్ది కదా. చాలామంది ఉపవాసం ఉండి ఏం చేస్తారు చెప్పండి? వంగిపోతూ ఉంటాడు, ముఖమంత వికారంగా ఉంటుంది. ఇంక బయటకు వస్తాడు, ఏమైందే ఇలా ఉన్నామంటే ఉపవాసం ఉన్నా. ఏమన్నంట అంటే వీడు ఉపవాసం ఉన్నది ఊరందరికీ చెప్పాలనా, బయట అందరికీ తెలియాలనా? నీ ఉపవాసము ఎవరికీ తెలియకూడదు. నువ్వు చేస్తున్న ఉపవాసము ఎవరికీ తెలియకూడదు. నీ దేవునికి తప్పక ఎవరికి నువ్వు చెప్పకూడదు, ఎవరికి తెలియకూడదు కదా. నువ్వు బయట తిరుగుతున్నావు అనుకో, ఏమవుతుంది చెప్పు? ఉపవాసం ఉండి బయట తిరుగుతూ ఉంటే ఒక పక్క ఆకలి అవుతుంటుంది, ఒక పక్క దూపు అవుతుంటుంది, ఒక పక్క మెత్తబడిపోతుంటాడు. ఎందుకు? నువ్వు బయట తిరగటం వల్ల, నీ ఉపవాసం ఉండటం వల్ల నీలో ఒక దేవుని శక్తి రాదు.
అదే నువ్వు ఉపవాసం ఉండి నీ గదిలో ఉండి బైబిల్ చదువుకుంటా ప్రార్థన చేసుకుంటా ఉంటే నీలోకి దేవుని శక్తి వస్తుంటది కనుక ఒకటి నీకేమాత్రం కూడా నీ శరీరానికి ఎలాంటి దెబ్బ కూడా తగలదు, ఎలాంటి దెబ్బ కూడా తగలదు. దేవునికి స్తుతి కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. కొంతమంది ఏం చేస్తారు చెప్పండి? దేవునికి ఇష్టము లేని ఉపవాసాలు చేస్తారు. ఎలాంటి ఉపవాసాలు చెబుతా వినండి. ఒక ఆమె ఉపవాసం ఉన్నది, 10 రోజులు బాగుంది. నేను చెప్పాను, నువ్వు 40 రోజులు fasting చేస్తున్నావమ్మా, ప్రభుతో ఉండు. ప్రభుతో ఉంటే ప్రభు తేడా ఉంటుంది, జనంతో ఉంటుంది. రోజు గొడవలే, రోజు కొట్లాట్లే, ఇంకేం ఉపవాసం ఉందాడా? ఉపవాసం ఉంటే రోడ్డు ఎక్కుతివి. బైబిల్ ఏం చేస్తుంది? నీ కంఠస్వరము వీధులలో వినపడకూడదు. ఉపవాసం ఉంటివి, గొడవలు పెట్టుకుంటివి. మరి నీ ఉపవాసం ఏం పని చేస్తుంది అక్కడ? ఉపవాసం అని గొడవలు పెట్టుకునే దానికంటే నువ్వు ఉపవాసం ఉండటమే మేలు. నువ్వు ఉపవాసం అని రోడ్ల మీద తిరిగే దానికంటే, నీ వ్యాపారాలు చేసుకునే దానికంటే, నీ బిజినెస్ చేసుకునే దానికంటే నువ్వు ఉపవాసం ఉండకుండా నువ్వు నీ బిజినెస్ నీ వ్యాపారం చేసుకోవటమే మేలు. ఉపవాసం అనేది ఒక ప్రత్యేకమైనది. ఉపవాసం అనేది ఒక ప్రత్యేకంగా నువ్వు నిలబడి ఒక ప్రత్యేక స్థానం ప్రభుకి ఇచ్చేసి నువ్వు ప్రభుతో గడిపే దినము ఉపవాస దినము. ఈరోజు నా ప్రియమైన దేవుని బిడ్డలారా, సంఘమంతా ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తే తెలుసా ఎంత బలమో తెలుసా? హల్లెలూయా. ఎన్ని అద్భుతాలు జరుగుతాయి తెలుసా? నీ కుటుంబంలో ఎంత మేలు జరుగుద్దో తెలుసా? ఉపవాసం, ఉపవాస ప్రార్థన నీ కుటుంబాన్ని కదిలిస్తుందండి. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే నువ్వు ఉపవాస ప్రార్థనలో ఉండాలి. నువ్వు ఉపవాస ప్రార్థనలో నువ్వు దేవునితో పెనుగులాడటం నేర్చుకో. దేవునితో పెనుగులాడాలా. ఉపవాసం ఎలా ఉండాలి చెప్పండి? దేవునితో పెనుగులాడాలా. ప్రభువా నా సంగతి ఏంటి? ప్రభువా నా సంగతి ఏంటి? ప్రభువా నా పట్ల చిత్తం ఏంటి? ప్రభువా నా పట్ల చిత్తం ఏంటి? ప్రభువా నా పట్ల చిత్తం ఏంటి? చాలామంది మంచి మంచి భక్తులు ఏం చేస్తారు చెప్పండి? ఉపవాసాలుండి ప్రభుతో పెనుగులాడతారు, ప్రభుతో కొట్లాడుతూ ఉంటారు. ప్రభువా నాకు ఇది కావాలి, ప్రభువా నాకు ఇది కావాలి, నువ్వు ఇవ్వాలి, నువ్వు ఇవ్వాలి అని ప్రభుతో కొట్లాడుతూ ఉంటారండి. దేవునికి మహిమ కలుగునుగాక. ఆ ప్రియమైన దేవుని బిడ్డలారా, సరే ఇంకా మన ఉపవాసం ఎలా ఉండాలి అనేది మనం ఇంకా నేర్చుకుందాం. చదవమ్మా.
ఏంటంట? దుర్మార్గుడు కట్టిన కట్లు ఇప్పుటియు, కాడిమాను మోకులను తీటియు, బాధించబడిన వాడిని విడిపించటయు, ప్రతి కాడిని విరక్కొట్టటయు నేను ఏర్పరచుకున్న ఉపవాసము కాదా? చాలు. ఏంటంటే దేవుడు ఏర్పరచుకున్న ఉపవాసం ప్రార్థన? ఏంటంటే దేవుడు నీకు ఇచ్చిన ఉపవాస ప్రార్థన? నువ్వు ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తే ఎదుటి వాని కట్లు తెగిపోవాలి. అంటే ఎదుటి వానికున్న రోగాలు, ఎదుటి వాడుకున్న బంధకములు, ఎదుటి వాడుకున్న శోధనలు ఈ తెగిపోవాలా? నువ్వేం చేయాలి? ప్రభువా, ఇదిగో నేను ఉపవాస ప్రార్థన చేస్తున్నా కనుక అనేకలు బంధకములు ఉన్నారయ్యా, వాళ్ళని విడిపించు. అనేకలు శోధలుతున్నారయ్యా, విడిపించు. అనేకలు రోగాలుతున్నారయ్యా, విడిపించు. అనేకలు అయ్యా నశించిపోతున్నారయ్యా, వాళ్ళని విడిపించు. నీ ఉపవాస ప్రార్థన అనేక బంధకములు తెంపే ఉపవాస ప్రార్థన ఉండాలి. మనం ఏం చేస్తాం చెప్పండి? ప్రభువా, నేను ఒక్కరిని కాపాడయ్యా, నన్ను కాపాడయ్యా, నన్ను కాపాడయ్యా అంటవా? ఆ ప్రార్థనకు బలం ఉండదు. అది స్వార్థ ప్రార్థన. బైబిల్ ఏం చెప్తుందంటే, నువ్వు ఎదుటి వాని మేలు కోరితే దేవుడు నీ మేలు కోరతాడు. నువ్వు ఎదుటి వాని కీడు కోరుతున్నావా, నువ్వు కీడులో పడతావు. మనమేమనుకుంటాం చెప్పండి? మనమే బాగుండాలి, ఎవరు బాగుండకూడదు. మనమే దీవించబడాలి, ఎవరు దీవించబడకూడదు. మనమే ఆరోగ్యంగా ఉండాలి, ఇంకొకరు ఉండకూడదు. ఇలాంటి స్వార్థాలు ఇలాంటి మన మధ్యలో పెట్టుకొని ప్రార్థన చేసావనుకో, నీ ప్రార్థనకి ఏమాత్రం ఉపయోగం ఉండదు, దానికి బలం ఉండదు. దేవుడు ఆ ప్రార్థన కూడా అంగీకరించడండి. నీ ఉపవాస ప్రార్థన అనేక బంధకాలు తెగిపోవాలా. హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా. ప్రభు కోరుకునేది తెలుసా? ప్రభు నీకు నాకు రక్షణ ఇచ్చాడు. ప్రభు మనందరం బాగుండాలని కోరుకున్నాడు. ఆయన బాగుండాలని కోరుకాల, మనం బాగుండాలని కోరుకున్నాడు. అలాగనే మన ప్రార్థన, ప్రభా నన్నే కాదయ్యా, ఇతరులందరినీ బాగు చేయి, అనేకలు బాగు చేయి, అనేకలకు విడుదల దయచేయి, ప్రతి కుటుంబాన్ని బాగు చేయి. ఈ ప్రార్థన దేవుడు అంగీకరించేది. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అలా నువ్వు ఎప్పుడైతే ప్రార్థన చేయటము నేర్చుకుంటావో ప్రభు నీ ప్రార్థన అంగీకరిస్తాడు. హల్లెలూయా. ఏం చేస్తాడు చెప్పండి? ప్రభు నీ ప్రార్థన అంగీకరించటం మొదలు పెడతాడు. ప్రభువుకు తెలీదా? నీ అవసరం ప్రభువుకు తెలుసు. నీకు ఏది కావాలనో ప్రభువుకు తెలుసు. నీకు ఏది ఇవ్వాలనో ప్రభువుకు తెలుసు. ఎప్పుడు ఇవ్వాలనో ప్రభువుకు తెలుసు. హల్లెలూయా. తొందరపడి తీసుకుంటే, తొందరపడి పరిగెత్తితే చెప్పండి, శారా తొందరపడ్డది కదా. ఏమండి, మన ఆస్తి అంతా ఏమైపోద్దో ఏమో, ఎట్లా మనం వృద్ధాపంలోకి వచ్చాం గనక మనకు ఒక వారసుడు కావాలి అని, ఇదిగో ఈడ దాసి ఉంది కదా, దానికాడ దానితో బో, మన కుమారుడు వస్తాడని సలహా ఇచ్చింది ఎవరు? శారా. అబ్రహాము శారా తొందరపడటం వల్ల కదా ఇస్మాయేలు పుట్టింది. అందుకే ప్రభు అంటాడు, అతను నా వాగ్దాన పుత్రుడు కాదు, నేను ఇయ్యబోయే వాగ్దాన పుత్రుడు వేరే ఉన్నాడు. హల్లెలూయా కదండి. అక్కడ గొట్లగుంట దగ్గర ఎర్రబల్లి అని ఒక ఆమె ఉంది, రత్తమ్మని. ఆమెకు పిల్లల పుట్టరని వాళ్ళ చెల్లెలి కొడుకుని తీసుకొచ్చుకొని సాక్కుంటుంది. వాళ్ళ చెల్లెలి కొడుకుని తీసుకు సాక్కున్నాక ఒక 3 సంవత్సరాల పిల్లోడైనాక మళ్ళా మా పిల్లోళ్ళు మాకు ఇయ్యమని చాలా పెద్ద గొడవలైనాయండి. 2-3 సంవత్సరాల గొడవలైనవి వాళ్ళకి. వీళ్ళేమేమి ఇయ్యమని, వాళ్ళేమి ఇయ్యమని కదా. సరే, ఒకరోజు నా దగ్గరికి వస్తే ప్రార్థన చేసినమ్మా, దేవుడు నీకు తప్పకుండా సంతానం ఇస్తాడంటే, ఇంకేమిస్తాడయ్యా, మాకు పెళ్ళి దగ్గర దగ్గర చాలా సంవత్సరాలు అయిపోయింది, ఇంకేమిస్తాడులే అంటే, వాళ్ళకి పెళ్ళి దగ్గర దగ్గర 25 సంవత్సరాలు అయింది, ఇక మాకేమిస్తారులయ్యా సంతానము అని అన్నాడు. సరేలమ్మా, ప్రభు ఇస్తాడని ఒక పండు ప్రార్థన చేసి ఇచ్చేసేసాను కదండి. ఆ పిల్లోడు ఒక 10 సంవత్సరాల పిల్లోడు మొన్న 3 నెలల క్రితం మళ్ళా దేవుడు కుమారునిచ్చాడు. సాక్కుంటున్న పిల్లోడికి ఎన్ని సంవత్సరాలు? 10 సంవత్సరాలు. ఇప్పుడు కుమారునిచ్చాడు. ఇప్పుడు 3 నెలలు 4 నెలల పిల్లోడు. ఇప్పుడు ఏమనిపిస్తుంది? ఇప్పుడు వారసుడు వచ్చేసాడు, అవునా? ఇప్పుడు ఏమనిపిస్తుంది? ఇప్పుడు సాక్కుండడం మీద ఏమనిపిస్తుంది చెప్పండి? అనవసరంగా సాక్కుంటాం కదా, ఇప్పుడు ఆస్తి వీడికి కూడా సగం ఇవ్వాల్సి వస్తుందేమో, ఇదే ఇంకేమైనా వస్తుంది ఆలోచన. అంటే ఏంటంటే ఇది ప్రభు చిత్తము లేకుండా తొందరపడి చేసేవి కొన్ని ఉంటాయి. హల్లెలూయా. ప్రభు చిత్తము లేకుండా తొందరపడి మనం చేసుకునే కొన్ని ఉంటాయి. దేవుడు కొందరికి త్వరగా ఇస్తాడు, కొందరికి లేటుగా ఇస్తాడు. అది ఆశీర్వాదం కావచ్చు, అది గర్భఫలం కావచ్చు, అది బహుమానం కావచ్చు, అది దీవెనలు కావచ్చు. ఆయన చిత్తాన ప్రకారముగా ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి ఆయన ఇచ్చుకుంటూ పోతాడు. ఒక అమ్మాయి ఏం చేసిందంటే, ఒకరిని ప్రేమించింది. ఒక అబ్బాయిని ప్రేమించి వాడు నాకు వద్దు అంటున్నాడు, ఈ పిల్ల కావాలంటుంది. ఇప్పుడు ఏమవ్వాలి? ఇప్పుడు ఈ అమ్మాయి కొద్దిగా చర్చికి వెళ్ళేది కనుక నా దగ్గరికి వచ్చేసింది. నా దగ్గరికి వచ్చేసి, పాస్టర్ గారు, పాస్టర్ గారు, నేను ఉపవాసం ఉండాలనుకుంటున్నాను అన్నది. ఎవరైనా వయసు పిల్లలు ఉపవాసం ఉంటారంటే ఎవరైనా నమ్ముతారా? నువ్వు ఎందుకుంటున్నామా ఉపవాసం అని అన్నాను. ఆ ఉపవాసం ఉండాలనుకుంటున్నాను. ఏదో ఒక నువ్వు ఉపవాసం ఉంటున్నావు అంటే ఏదో ఒక సందర్భం ఉంటుంది కదా, అసలు ఉపవాసం ఎందుకు ఉంటున్నావు అది ముందు చెప్పు, ఆ తర్వాత నేను చెబుతానన్నా. అది కాదు, నేను ఒక అబ్బాయిని ప్రేమించాను, ఎట్ట నేను వాణ్ణి చేసుకోవాలా అని అన్నది. నేను అన్నాను, అట్టయితే అది జరగని పనమ్మా అని అన్నాను. అది నీ సొంత నిర్ణయం. అది ఎవరి నిర్ణయం? అది నీ సొంత నిర్ణయం. అది దేవునికి సంబంధం లేదు కదండి. ఇంకొకటి కూడా.